నమస్కారం, welcome to OSG news channel. కలమే మా బలం, నిజాన్ని నిర్భయంగా రాద్దాం. మా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని మాత్రం మర్చిపోవద్దు.
బకెట్ గుర్తును గెలిపించమని నాగమణి జోరు, ప్రధాన పార్టీలు బేజారు. భీమిలి అసెంబ్లీ నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాగోతి నాగమణి ప్రచార జోరుకు ప్రధాన పార్టీ అభ్యర్థులు బేజారవుతున్నారు. విద్యావంతురాలైన ఆమె గత 5 నెలలుగా ప్రజా పరిచయ కార్యక్రమం ద్వారా నియోజకవర్గమంతా చుట్టుముడుతూ ప్రతి ఇంటికి వెళ్లి తనను తాను పరిచయం చేసుకొని ఎనలేని అభిమానం పొందుతూ ఆమెకు ఎలక్షన్ కమిషనర్ బకెట్ గుర్తు ఇవ్వడంతో నాగమణి మరింత జోరు పెంచి మంగళవారం ఆమె ఆనందపురం మండలంలోని సోంట్యం, దిబ్బమీదపాలెం, గొంతినవానిపాలెం, గండిగుండం గ్రామాల్లో ఆమె మండే ఎండను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారం చేశారు. తమ గుర్తును ప్రజలకు తెలియజేస్తూ హుషారుగా కనిపించారు. ప్రజలు కూడా ఎక్కడికి వెళ్లినా ఆమెకు అడుగడుగున బ్రహ్మరథం పడుతూ తనతో అడుగులు వేస్తూ ఒక పక్క ప్రజలను కలుసుకుంటూ మరోపక్క వారి సమస్యలను తెలుసుకుంటూ విభిన్న తరహాలో ప్రచారం చేస్తూ ఈ సందర్భంగా నాగోతి నాగమణి మాట్లాడుతూ ఎన్నికల రూపంలో ప్రజలను కలుసుకోవడం మధురానుభూతిగా ఉందన్నారు. తనకు ఓటు వేసి గెలిపించినట్లయితే భీమిలి నియోజకవర్గంను అభివృద్ధి పథంలో నడిపిస్తానని, అలాగే మిగతా పార్టీలకు ధీటుగా తన మేనిఫెస్టోను తొందరలో తెలియజేస్తానని పేర్కొన్నారు. ఇకపోతే చాలా మంది యువతకు ప్రస్తుత రాజకీయాలపై అసహనం వ్యక్తం చేసి ఓటు హక్కును వినియోగించుకోవడానికి కూడా నిరాకరిస్తున్నారని, వారిని సైతం కూడా వ్యక్తిగతంగా కలుసుకుని అవగాహన కల్పించి చైతన్యపరుస్తున్నట్లు ఆమె తెలిపారు.
నాగమణి అండి, మధురవాణి నుంచి వస్తున్నాము. వచ్చే ఎన్నికలకి పోటీ చేస్తాను. మరి నాగోతి నాగమణికి ఎమ్మెల్యేగా బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి. మీ ఊరు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాను. బకెట్ గుర్తుకే నాగోతి నాగమణికి బ్యాలెట్ నెంబర్ 10వ నెంబర్ అండి. బకెట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ
ఏంటండి?
అమ్మా, మన గుర్తేటి?
బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.
మర్చిపోక అమ్మా.
సరేనమ్మా, ఒక నిమిషం. నాగోతి నాగమణి అండి, వచ్చే ఎన్నికలకి భీమిలికి మన ఊరికి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేకి పోటీ చేస్తాను. మరి నాగోతి నాగమణికి బకెట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మీ ఊరు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏంటి మన గుర్తు ఏంటండి?
బకెట్ అండి, మర్చిపోకండి సార్.
Thank you అండి, thank you very much అండి. మరి ఒకసారి చెప్పండి, బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి, మీకు రిక్వెస్ట్ చేసుకుంటే మీ ఊరు.
బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి సార్.
సార్ 10వ నెంబర్లో ఉంటుంది బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.
సార్.
మర్చిపోకండి అమ్మా, బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.
భీమిలికి independent ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నామండి. మరి నాగోతి నాగమణికి బకెట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి. మన ఊరు ఎమ్మెల్యేగా మీ ఊరు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి మర్చిపోవద్దు, నాగోతి నాగమణి 10వ నెంబర్ అండి బ్యాలెట్ పేపర్లో బకెట్ గుర్తుకి మరి ప్రెస్ చేసి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. మన గుర్తు ఏంటండి?
Bucket.
Bucket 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 మన గుర్తు బకెట్.
Thank you అండి. bucket గుర్తు.
మన గుర్తు ఏంటండి?
Thank you అండి.
బకెట్.
బకెట్
బకెట్ గుర్తుగా ఓటేసి గెలిపించండి.
అమ్మ మన గుర్తు ఏంటమ్మా?
బకెట్
Thank you అమ్మగారు, thank you. వస్తానయ్యా, మర్చిపోకండి.
బకెట్ గుర్తుగా ఓటేసి గెలిపించండి నాగోతి నాగమణి గారు.
మన ఇండిపెండెంట్ అండి,
మీతో చెప్పినా బాధ, చెప్పకపోయినా బాధ,
ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి అండి.
ఎందుకంటే ఊర్లో ఉన్నావు కదా.
మనిషికి రెండు రెండు ఓట్లు ఇస్తారయ్యా మనిషికి.
మీతోనే.
ఎమ్మెల్యే ఓటు ఒకటి వేయాలి, ఎమ్మెల్యే ఓటు బకెట్ వేస్తారనుకోండి, ఎంపీ ఓటు ఇంకోటి ఉంటుంది. అది మీరు ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీకి వేసుకోవచ్చు. అప్పుడు సీఎం కావాలో మంచిగా సీఎం వస్తారు, లోకల్ పర్సన్ ఎమ్మెల్యేగా మర్చిపోకండి అయ్యా, ఉంటాను.
ఏ ఊరు?
మొదటి వాళ్ళు ఉంటామమ్మా, తగరపడితే సొంతూరు. మరి మర్చిపోకండి, స్థానికురాళ్ళు, ఊర్లో మనిషిగా పోటీ చేస్తాను. ఆడవాళ్ళకి ఆడవాళ్ళని మద్దతు ఇవ్వాలని మరి కోరుకుంటూ మరి బకెట్ గుర్తు పైన ఎమ్మెల్యే ఓటేసి గెలిపించండి. ఎంపీ ఓటు మీకు నచ్చిన పార్టీకి వేసుకోవచ్చు అమ్మ, ఎందుకంటే మనిషికి రెండు ఓట్లు ఇస్తారు కాబట్టి. ఏంటి నాది బకెట్ గుర్తు నాగోతి నాగమణి, ఈవీఎంలోనే 10వ నెంబర్ వస్తుందండి. ఆ 10వ నెంబర్ కొంచెం చూసి ఓటు వేయండి అమ్మ బకెట్ గుర్తు. ఏమ్మా ఏటమ్మా మా ఓటు ఏటమ్మా గుర్తు ఏంటి?
మన గుర్తు ఏంటమ్మా? బకెట్.
బకెట్ మర్చిపోకమ్మా.
Thank you అండి.
మర్చిపోకండి అమ్మా, బకెట్ గుర్తుకి ఓటేసి గెలిపించండి.
మనకి ఎప్పుడు మనకి ఇంటికాడ బకెటే ఉండాలి. ఈ ఆడవాళ్ళందరూ కలిపి వేస్తారు కదా,
10వ నెంబర్లో ఉంటుందమ్మా, బకెట్ గుర్తుకు ఓటేసి గెలిపించండి.
Thank you అండి.
మర్చిపోకమ్మా.
వస్తాను.
ఏమ్మా మామ
వచ్చి మన భీమిలికి ఎమ్మెల్యేగా ఓటేసి
మన గుర్తు బకెట్. మన స్వతంత్ర అభ్యర్థి నాగమణి. ఇంటి ముందు అభివృద్ధి, కంటి ముందు అభ్యర్థి.
బకెట్ అండి.
బకెట్ గుర్తుకే ఓటేద్దాం, నాగోతి నాగమణిని శాసనసభకు పంపిద్దాం. మన గుర్తు బకెట్, మన అభ్యర్థి నాగోతి నాగమణి. ప్రగతి ప్రయాణానికి మీ వంతుగా ఓటు వేయండి, అభివృద్ధి మార్గంలో చేయి చేయి కలపండి. మర్చిపోకండి, భీమిలి అభివృద్ధి శాసనసభ స్వతంత్ర అభ్యర్థి. మన గుర్తు బకెట్, మన అభ్యర్థి నాగోతి నాగమణి, నాగోతి నాగమణి, నాగోతి నాగమణి. మర్చిపోవద్దు, మన గుర్తు బకెట్, మన స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి. బకెట్ గుర్తుకి ఓటేద్దాం, నాగమణి స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నుకుందాం.
నాగమణి గారు వచ్చారు, బకెట్ గుర్తు ఓటేసి గెలిపించమని చెప్పారు.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మరి ఎమ్మెల్యే నాగోతి నాగమణికి బకెట్ గుర్తు ఓటేసి గెలిపించండి అమ్మా. గుర్తేటమ్మా? Thank you.
మన స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి. బకెట్ గుర్తుకి ఓటేద్దాం, నాగమణి స్వతంత్ర.
అవునండి, అవును. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే మళ్ళీ ఇంకా 50 హౌసెస్ ఉండిపోయినాయి ఇక్కడ. అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సింబల్ వచ్చిందండి. ఆ సింబల్ నిన్న సాయంత్రం వచ్చింది. సో నా సింబల్ ఏంటంటే నాగోతి నాగమణి బకెట్ గుర్తు అండి. సో బకెట్ గుర్తుగా మీ విలువైన ఓటేసి గెలిపించమని కోరుతూ మీ స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి మరొకసారి మీకు కనిపిస్తున్నారండి. ఏంటి మర్చిపోవద్దు, బకెట్ గుర్తుగా మీ విలువైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను అండి. Thank you very much అమ్మ. నాగోతి నాగమణి సింబల్ ఏంటండి? Thank you అండి. 10th number వస్తుంది ఆ బ్యాలెట్ లిస్ట్లోన. 10th number దగ్గర నాగోతి నాగమణి పేరు దగ్గరగా బకెట్ ఉంటుందండి. అది ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఏమా మరి ఉంటాను.
మా 10వ నెంబర్లో ఉంటుంది బకెట్, మర్చిపోకండి.
ఉంటాయండి. ఇక్కడ పోలింగ్ బూత్లో నా పేరు, నా బకెట్ సింబల్ 10వ నెంబర్లో, 10వ నెంబర్లో ఎమ్మెల్యే ఓట్లు. ఎమ్మెల్యే ఓటుకి ఒక మిషన్ ఉంటుంది ఈవీఎం, ఎంపీది ఇంకోటి ఉంటుంది, మొత్తం 2 ఓట్లు ఇస్తారు. సో ఎమ్మెల్యే ఓటుకి వచ్చేసరికి పోలింగ్ బూత్లో నా పేరు, నా బకెట్ సింబల్ ఉంటుందండి. మర్చిపోద్దు, ఓటేసి గెలిపించండి. ఉంటాను.
మర్చిపోకండి.
మరి బకెట్ గుర్తు పైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ మీ ఊరు వచ్చాను. అమ్మా మన గుర్తు ఏంటమ్మా? బకెట్. Thank you అమ్మా. మన గుర్తు ఏంటి? మన గుర్తు ఏంటి?
బకెట్ ఏంటిది? బకెట్
బకెట్ గుర్తు పైన ఓటేసి గెలిపించాలా? అందరూ చెప్పండి పిల్లలకి అందరికీ. ఏమో మర్చిపోకండి. Thank you.
ఏంటిది? మంది గుర్తు.
అలా భీమిలి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు.
అలాగే.
మరి ఎమ్మెల్యే ఓటు నాగమణి గెలిపించండి మీ ఇంటి నుంచి రిక్వెస్ట్.
అలాగే.
మరి మన గుర్తు బకెట్, ఎమ్మెల్యేగా నాగమణి గుర్తు ఏంటమ్మా? బకెట్. బకెట్ ఓటేసి గెలిపించండి. ఎంపీ ఓటు మీకు నచ్చిన పార్టీ పోటీ చేస్తున్నారు. ఎమ్మెల్యేగా నాగోతి నాగమణి గుర్తు ఏంటమ్మా? బకెట్. బకెట్ ఓటేయాలి.
మర్చిపోకండి అమ్మా, మన గుర్తు బకెట్.
బకెట్ గుర్తుకి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి మీకు రిక్వెస్ట్.
మన గుర్తు ఏంటి? బకెట్ గుర్తుకే ఓటేసి గెలిపించండి.
అయ్యా మన గుర్తేటయ్యా? బకెట్ ఓటేయండి. Thank you. నా పేరు నాగవాణి వచ్చే ఎన్నికలకు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మా నాగమణికి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి.
మళ్ళీ వస్తాం కదా.
బకెట్ గుర్తుకి ఎమ్మెల్యేగా ఓటేసి గెలిపించండి. ఎంపీ ఓటు మీకు నచ్చిన పార్టీ.
నమస్తే అండి,
మన గుర్తు బకెట్, మన అభ్యర్థి నాగోతి నాగమణి, నాగోతి నాగమణి, నాగోతి నాగమణి.
నా పేరు నాగమణి. వచ్చే ఎన్నికలకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. ఎమ్మెల్యేగా నాగమణికి ఓటేసి గెలిపించండి.
మర్చిపోవద్దు, మన గుర్తు బకెట్, మన స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి.
బకెట్ గుర్తు బకెట్ గుర్తుకి ఎమ్మెల్యేగా మీ
బకెట్ గుర్తుకి ఓటేద్దాం, నాగమణి
ఏమ్మా?
బాగుపడి మీరు సుఖంగా ఉంటే మాకు సుఖం.
మన స్వతంత్ర అభ్యర్థి నాగమణి. ఇంటి ముందు అభివృద్ధి,
అమ్మా.
ముందు మీరు బాగుండి మీరు మమ్మల్ని
కంటి ముందు అభ్యర్థి.
అదే
గెలిపిస్తే మరి మీకు మంచిగానే అందరూ చూసుకుంటారు.
బకెట్ గుర్తుకి ఓటేద్దాం, నాగోతి నాగమణిని శాసనసభకు పంపిద్దాం.
అందరూ కావాలి. మేము మా నిలబడితే మేము నిలబడతారు అమ్మ.
మన గుర్తు బకెట్, మన అభ్యర్థి
అవునండి, అంతే కదండి.
అదే మంచిది.
నాగోతి నాగమణి.
మాకేం అలాంటి అభ్యంతరం ఏం లేదు అమ్మ.
ప్రగతి ప్రయాణానికి మీ వంతుగా ఓటు వేయండి, అభివృద్ధి మార్గంలో చేయి కలపండి.
మాకు కావాల్సింది మీరు బాగుంటే మేము బాగుంటాం.
అలాగే తప్పకుండా.
మర్చిపోకండి.
మరి నమస్తే అండి, మా నుంచి వస్తున్నామయ్యా.
బకెట్.
నా పేరు నాగమణి. వచ్చే ఎలక్షన్లకి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా మన ఊరికి మన మరి ఎమ్మెల్యే ఓటు నాగోతి నాగమణి వేసి గెలిపించండి. బకెట్ గుర్తు అండి మనది. బకెట్ గుర్తుకి ఎమ్మెల్యేగా ఓటు వేసి గెలిపించండి. మీ ఊరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎంపీ ఓటు మీకు నచ్చిన పార్టీకి వేసుకోండి. ఏంటి మర్చిపోకండి.
గుర్తు సార్ చెప్పాలా, గట్టిగా అనాలి మరి. మన గుర్తు, మన గుర్తు బకెట్. ఆగో తాగుమారి గారి గుర్తు బకెట్.